అలాంటి బోయపాటి సారు సినిమా తీస్తా ఉన్నాడు, ఆడి పోమ్మా నేను నెంబర్ ఇస్తాను అని చెప్పి కో డైరెక్టర్ నెంబర్ ఇచ్చా. ఫోన్ చేస్తే ఒకసారి ఆఫీస్కి రమ్మని చెప్పి వాళ్ళు ఎక్కడో చెప్పారు, ఆ మాదాపూర్ సైడ్ ఎక్కడో ఆఫీస్ ఉండే. అవును ఆడికి పోయినానా, ఆడికి పోయినాక ఫస్ట్ మాట్లాడింది బోయపాటి సారు. ఏం చేస్తావమ్మా నువ్వు అంటే అకౌంట్ సెక్షన్గా జాబ్ చేస్తా ఉన్నాను సార్ అని చెప్పిన. అని చెప్తే సరేనమ్మా నీకేమైనా డైలాగ్ వచ్చానంటే, డైలాగ్ అంటే ఆ వచ్చు సార్ చెప్తానని చెప్పిన.
ఆ!
అదే ఏమంటివి ఏమంటివి ఆ డైలాగ్ చెప్పిన.
ఆయనకి చెప్పావు.
ఆయన చెప్పిన, ఆయన ఇంటా ఉన్నాడు, ఈ ఎమ్మికి పిచ్చిగాని పట్టిందా ఏందనుకున్నాడో ఏం పాడో.
ఆ!
ఈయన అంత అయిపోయినాక అయిపోయిందా అని నన్ను అడుగుతున్నాడు ఆయన. అయిపోయి అయిపోయింది సార్. అరే నువ్వు నాకు నవ్వు వస్తుంది. సరే అమ్మా నువ్వు మంచిగా జాబే చేసుకో, మా వాళ్ళు ఉంటే చెప్తారా, ఫోన్ నెంబర్ కింద రాసి ఇచ్చిపోయా అని చెప్పేసి అన్నారు.
హ్మ్.
సరేనని రాసి ఇచ్చిపోయినాను. ఆడ నుంచి వచ్చేసినాక ఒక పది పదిహేను రోజులకు ఇరవై రోజులకు కాల్ వచ్చింది, ఇట్లా సినిమాలో బోయపాటి గారి సినిమాలో ఒక లెక్చరర్ క్యారెక్టర్ ఉందమ్మా చెయ్యాలా అని అని చెప్తే సరేనని చెప్పేసి అడిగి పోయినా.
లెక్చరర్. ఆ!
ఆడ నేను నెలంతా కష్టపడితే పదిహేను వేలు, ఆడ నాకు ఫస్ట్ నాలుగు వేల ఐదు వందలు పర్ డే ఆడ ఒక రోజుకి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఓహో ఇదేదో బాగుంది కదా అని చెప్పి ఏడు రోజులు ఎనిమిది రోజులు చేసిన.
అబ్బా! సూపర్ అక్క.
ఒక నా మళ్ళీ వారానికి వారం పది రోజులకు పేమెంట్ కూడా వచ్చేసింది.
ఆ!
ఫుడ్ పాటికి ఫుడ్ మంచిగా కూర్చో ఉండొచ్చు ఆడ చెట్ల కింద.
ఆ! ఆ! ఆ!
ఆ తర్వాత ఇంకా అన్నం అన్నం పెడతా ఉండే, మళ్ళీ డబ్బులు ఇస్తా ఉండే.
ఆ!
ఇదేదో బాగుంది కదా అని చెప్పా ఇంక కంటిన్యూ అయిపోయినా. అనుకోకుండా వచ్చిన దీంట్లోకి, లేకపోతే నాకేం తెలిసిదే సింగర్ అవ్వాలనుకున్నా సింగర్ అవ్వలేదు.
ఆ! ఆ!
ఎందుకు లేదో ఒకట్లే వచ్చిన కాడికి అన్ని దైవ దేవుడు ఇచ్చిందే, మనం ఏమి ట్రై చేసింది కాదు.
ఆ!
అట్లా అట్లా అవును ఇండస్ట్రీకి వచ్చి చేసిన తర్వాత ఇదేదో బాగున్నట్టుందే దీంట్లో బాగా కష్టపడదామని చెప్పి అప్పుడు రోజు సినిమాలు చూడడం, పాత సినిమాలు చూడడము, డైలాగులు రాసుకోవడము, ఆ ఎక్స్ప్రెషన్ వాళ్ళు ఎలా చెప్తున్నారు చూడడము, అట్లా స్టార్ట్ చేసిన. అట్లా తొమ్మిదిన్నర సంవత్సరం ఏదో అలా వస్తూ ఉండ.
హ్మ్. ఇప్పటికి ఎన్ని సినిమాలు చేసావు అక్క?
ఇరవై ఐదు పైన చేసినాను. అందులో మా అసోసియేషన్లో మెంబర్ని అయినాను.
ఓహ్!
ఇంకా అంతకన్నా ఏం కావాలా.
సూపర్. తొమ్మిదేళ్లకి.
తొమ్మిదిన్నర సంవత్సరానికి నేను అవి కూడా నాలుగేళ్ళ పైన అవుతుంది.
హ్మ్. అచ్చా! సూపర్.
అట్లా.
అవును. ఇంకొకటేంటంటే ఇండస్ట్రీ అంటే ఇలా ఉంటది, అలా ఉంటది అని కొంచెం భయం పెట్టేస్తూ ఉంటారు. అలాంటిది నువ్వు ఊరు నుంచి వెళ్ళి ఏమీ తెలియకపోయినా ఇక్కడ అసలు ఎవరూ తెలీదు. ఆఫీసులకి ఫోటోస్ ఇచ్చి నెంబర్ పెట్టి వస్తుందో లేదో తెలుసుకుని తర్వాత వచ్చిన తర్వాత వెళ్ళి మీట్ అయ్యి తర్వాత మాట్లాడి సినిమాల దాకా వెళ్ళి షూటింగ్లు చేసుకుని మళ్ళీ ఇక్కడ షూట్ లేకపోతే మళ్ళీ ఊరెళ్ళిపోయి వాళ్ళతో ఉంటూ నిజంగా ఒక
ఆహా ఇది షూటింగ్ అంటే ఇప్పుడు మొన్న ఈ మధ్య వన్ అండ్ హాఫ్ టూ ఇయర్స్లోనే ఊరికి వెళ్ళిపోయేది.
హ్మ్.
అంతకుముందు నేను మా వారు ఇద్దరం ఏడే కదా ఉన్నిందే, పిల్లకాయలు మా అత్త మా మామ చూసుకుంటా ఉంటే ముగ్గురినే మేమంతా మేమిద్దరం ఏడే ఉన్నింది.
ఓకే. హ్మ్.
ఈ మధ్య కాలంలో పెద్దోళ్ళు ఇది ముసలోళ్ళు అయిపోయింది కదా, షుగర్లు బీపీలు అన్నీ వచ్చేసాయి ఫ్యామిలీ ప్యాక్లో.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత పాప చూస్తే ఇప్పుడు పద్నాలుగు సంవత్సరము, ఇంకెవరు ఒకరు ఉండాలి కదా ఇంటికాడ, ఇద్దరం ఏడు ఉంటే పిల్లకాయలు చూసుకోవడం కష్టమైపోతా వల్ల.
హ్మ్. హ్మ్.